హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఒక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీతో నేను ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి అన్నమాట. వీడియోలోకి వెళ్ళి ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అని చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి ప్రైజెస్ తెలిసి ఉండాలి కదా, సో కొంతమందికైనా యూజ్ అవుతుంది. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 66,800 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,440 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,680 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,870 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి మనం 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో చూసినట్టయితే స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వెండి ధర 1 కిలో వెండి ధర 98,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా ఏదైనా అప్డేట్ ఉన్నట్టయితే ఒక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను friends. Okay, so take care. Thank you so much for watching. Have a great day.